నా తండ్రి నా దాత నా ఇష్టదైవమా, నన్ను మన్నన సేయు నరసింహ. దయయుంచు నా మీద తప్పులన్నీ క్షమించు, నిగమగోచర నాకు నీవే దిక్కు. నే దురాత్ముడనంచు నీ మనంబున కోపగింపబోకుము స్వామి. కేవలముగ ముక్తిదాయక నీకు మృక్కినందుకు నన్ను కరుణించి రక్షించు కమలనాభ. దండి దొరవంచు నీ వెంట తగిలినాను, నేడు ప్రత్యక్షమై నన్ను నిర్వహింపు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ పరమ దయానిధి, నీ ప్రత్యక్షానుభూతిని నాకు సంగము.